అవును.
ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయడానికి అర్జెంటుగా పుట్టుకొచ్చింది కాకినాడ పోర్టు.
హ్మ్.
అది వాళ్ళ కొత్తగా వచ్చిన అంశమా?
అవును.
కాదు.
అవును.
ఇంకొకటి, కాకినాడ పోర్టులో ఇప్పుడు ఇందులో పవన్ ఇరుకుని పెట్టేటటువంటి అంశం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే టీవీ రావు అనేటటువంటి వ్యక్తికి ఒకప్పుడు మెలోడీ వెంకటేశ్వరరావు గారు అంటారు, ఆయనకి సంబంధించిన ఆయనకి అకస్మాత్తుగా ఇలా వందల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, కాకినాడ పోర్టు ఆయన ఎట్ట కొనగలిగాడు, ఓ ప్రభుత్వ పోర్టు తీసుకెళ్లి కాకినాడలో ఉన్నటువంటి పోర్టు ఆయనకి ఎట్ట రాసి ఇచ్చేశారు అని నిలదీసింది ఆనాడు ఇదే పవన్ కళ్యాణ్.
అవునా? హ్మ్. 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 ఓకే.
2018లో అదే కాకినాడలో పెద్ద ఎత్తున రోజు మాట్లాడారు, దాదాపు 4-5 రోజుల పాటు మాట్లాడారు.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చిన మెలోడీ వెంకటేశ్వరరావు డబ్బులు, ఎట్లిచ్చారు, ఎట్ట రాసి ఇచ్చారు అన్నటువంటిది.
హుహు. ఆ! ఓకే.
అదే మెలోడీ వెంకటేశ్వరరావు లేదా అదే టి వెంకటేశ్వరరావు గురించి ఇవాళ పవన్ కళ్యాణ్ని ఉన్న క్యాబినెట్లోనే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఆయన ఆస్తిని జగన్మోహన్ రెడ్డి
హ్మ్. హ్మ్. హ్మ్.
లాక్కున్నాడు, ఓ 41% తీసుకెళ్ళి అరబిందోకి ఇచ్చేశాడు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఎలాంటి ఇరకాటం, jagan తినేశాడు, jagan లాక్కోబోయాడు అన్న రూట్లో jagan విమర్శించాలా, లేదు అసలు చంద్రబాబే ఆయనకి ఇచ్చిపెట్టాడు లేదా వైసీపీ వాళ్ళ భాషలో చెప్పాలని దోచిపెట్టాడని చంద్రబాబు గారిని తప్పట్టాలా?
హ్మ్. హ్మ్.
ఇది ఒక సందిగ్ధ స్థితి.
అవును. హ్మ్.
మీరు చూస్తే జనసేన వాళ్ళు ఎప్పటికీ బియ్యమే మాట్లాడుతున్నారు, పోర్టు గురించి మాట్లాడట్లా.
అవును. హ్మ్. అంతే. హ్మ్. అవును.
ఆ టి వెంకటేశ్వరరావు గురించినో లేకపోతే jagan
హ్మ్.